ఈ మధ్యలో బాగా సైబర్ క్రైమ్ పెరిగిపోతుంది. సైబర్ క్రైమ్ అంటే ఐడియా ఉందా మీకు?
దాని ద్వారా క్లిక్ చేస్తే మనీ పోతుంది.
ఓకే, ఎవరినైనా ఎవరైనా లింక్ పంపించినప్పుడు మనం క్లిక్ చేస్తే డబ్బులు పోతాయి, అదొక సైబర్ క్రైమ్. ఇంకా ఇంకా ఏమున్నాయమ్మా? మన ఓటీపీ చెప్తే మన అమౌంట్ పోతుంది బ్యాంక్ నుండి. ఓకే, ఇంకా మన అకౌంట్ నుంచి. అట్లా సైబర్ క్రైమ్ అంటే ఐడియా ఉంది కదా. మన పిక్చర్స్ని క్యాప్చర్ చేసి వాటిని మార్ఫింగ్ చేసి మనల్నే బ్లాక్మెయిల్ చేయడము, లేదంటే ఆన్లైన్లో మనకి మనీ ఇవ్వడము, అప్పులాగా, అంతేనా, లోన్ లాగా అట్లా ఇచ్చి మళ్ళీ డబ్బులు ఎక్కువ అడగడము, ఒకవేళ ఇవ్వకపోతే మనల్ని హెరాస్ చేయడము, లాంటివన్నీ జరుగుతున్నాయి కదా, అవునా? సో వీటికి ఏంటి రెమెడీ ఏంటి? First of all unknown links మీద మనం ఎప్పుడు కూడా క్లిక్ చేయకూడదు. అన్నోన్ పర్సన్స్తో సోషల్ మీడియాలో ఎప్పుడు మనం చాట్ చేయకూడదు, మాట్లాడకూడదు, అట్లా ఉండాలి. ఓకేనా? ఒకసారి విక్టిమ్ అయిన తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు హెల్ప్ చేస్తారు, అది ఓకే. బట్ ఫస్ట్ మనం విక్టిమ్ అవడానికి మనమే రీజన్ అవ్వకూడదు. మీరు వాడుతూ ఉంటారు కదా, ఏం వాడుతూ ఉంటారు? మొబైల్ వాడుతూ ఉంటారు కదా, దానివల్ల కూడా చాలా నష్టాలు ఉన్నాయి చెప్తాను. ఓకేనా? ఈ ఒకవేళ ఇలాంటి సైబర్ ఫ్రాడ్లో కనుక ఇరుక్కుంటే వెంటనే ఏం చేయాలంటే one one nine three zero అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. దానికి మీరు హాయ్ అని మెసేజ్ పెడితే వాళ్ళు ఒక లింక్ ఇస్తారు. దాని ద్వారా మీరు ఏం జరిగింది, ఎంత అమౌంట్ పోయింది, ఎలా అయింది అనేది దాని గురించి మీరు వివరాలు ఇస్తే కనుక వెంటనే అమౌంట్ పోయిన దానికి సంబంధించి ఏ అకౌంట్కి వెళ్ళిందో వాళ్ళు ఫ్రీజ్ చేస్తారనమాట. ఓకేనా? ఓకేనమ్మా. నెంబర్ ఏంటది? One nine three zero. ఓకేనా? ఇదేం నెంబరు? సైబర్ ఫ్రాడ్స్కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్. ఓకేనా?